అలాగే గురువుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉందో తెలియజేయండి.
కన్యారాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఎప్పటి నుంచో కావాలి కావాలి అనుకునేటువంటి పనులు ఎప్పటికప్పుడు అవుతాయిలే అనేటువంటి ఆలోచనలతోనే ముందున్నారు. కానీ ఈ వారము తప్పకుండా ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా మీకు పనులు పూర్తి అయ్యేటువంటి దానికి అవకాశాలు ఉన్నాయి. కొంత రుణాలు తీర్చుకోగలుగుతారు. ఎప్పటి నుంచో మీ మీద సదభిప్రాయంతో లేనటువంటి వాళ్ళు కూడా ఒక సదభిప్రాయానికి రావటానికి ఒక మేలు జరుగుతుంది. పై అధికారుల వలన కొంత మీరు ఇబ్బంది పడిన దాని వలన మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని సదభిప్రాయంతో దగ్గరికి తీసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక స్త్రీ వలన మేలు జరుగుతుంది. కొంత ఆర్థికమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి గాక అయినా పుణ్యక్షేత్రాన్ని దర్శించడము కానీ లేదా అనూహ్యముగా ఒక పురాతనమైనటువంటి దేవాలయాన్ని దర్శించటము కానీ జరగవచ్చును. శుభకార్యాల గురించి మంచి ఆలోచనలు చేస్తారు. వాహనయోగము, గృహయోగానికి సంబంధించినటువంటి ముందడుగు వేయటం అనేటువంటిది జరుగుతుంది గాక.
అలాగే ఈ రాశి వారికి ఎలాంటి పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయంటారు?
కన్యారాశి వాళ్ళు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, మేలు జరగాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ వారము అమ్మవారిని ఆరాధించండి, లేదా అమ్మవారికి ఒడిబియ్యము లాంటిది పెట్టండి. తప్పకుండా మీరు సఫలీకృతులవుతారు, విజయము లభిస్తుంది గాక.